Hi friends, welcome to Meejaskitchen. Friends, ఈరోజు పాలకూర, కొయ్యకూర, మెంతికూర, రెండు టమాటోలు, మిల్ మేకర్, soya chunks ఇవి వేసుకొని ఒక మంచి కర్రీ చేసుకుందాము. ఫుల్ ప్రోటీన్ ఉన్న కర్రీ ఫ్రెండ్స్ ఇది. ఐరన్ తక్కువ ఉన్న వాళ్ళు, బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు ఈ కర్రీ వీక్లో కనీసం ఒక్కసారి తిన్నా కానీ దాంట్లో ఉన్న ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ మన బా మనకి బాడీకి వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇవి ఇవన్నీ మంచిగా ఫస్ట్ కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ యాడ్ చేసుకొని ఒక ఉల్లిగడ్డ వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక మూడు పచ్చిమిరపకాయలు వేసుకొని అవి కూడా ఫ్రై అయిపోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత మెంతం కూర ఉంది కదా, మెంతం కూర అది కట్ చేసుకొని కడిగి పెట్టుకున్నాము, అది కూడా యాడ్ చేసుకొని మంచిగా క కలుపుకోవాలి. అది కొంచెం ఒక్క నిమిషం ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ అంత పసుపు యాడ్ చేసుకొని అది కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనము పాలకూర, కొయ్యకూర మంచిగా ఉప్పు నీళ్ళలో కడిగి పెట్టుకున్నాము, అది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పాలకూర, కొయ్యకూర ఉప్పు నీళ్ళలో కడిగి పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసుకొని ఫుల్ ఫ్లేమ్ మీద కలుపుకోవాలి. ఫుల్ ఫ్లేమ్ మీద పెట్టాలి, ఎందుకంటే అందులో నుంచి వాటర్ చాలా లీవ్ అవుతాయి. ఆ వాటర్ అన్నీ ఆ వాటర్లోనే మనం మీకు కర్రీ అంతా రెడీ అయిపోతుంది. ఒక్క చుక్క కూడా మనం నీళ్ళు యాడ్ చేయము. సో ఇది ఫుల్ ఫ్లేమ్ మీద మూత పెట్టేసుకొని ఒక నిమిషం కుక్ చేసుకోవాలి ఫస్ట్. అది కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇది ఒకటే ఒక టమాటో, పెద్ద పెద్దదైతే ఒకటి, చిన్నవైతే రెండు టమాటోస్ యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. పాలకూరలో ఎప్పుడైనా కానీ కూడా సాల్ట్ కొంచెం ముందు తక్కువే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే సాల్ట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది పాలకూరలో. సో చూసి యాడ్ చేసుకోండి సాల్ట్. ఇదంతా మళ్ళీ ఒక నిమిషం మూత పెట్టుకొని ఫుల్ ఫ్లేమ్ మీదనే కుక్ చేసుకున్న తర్వాత వాటర్ అన్నీ లీవ్ అయిపోయినాయి కదా. ఇప్పుడు మనము మన సోయా చంక్స్ని కొంచెం గోరెచ్చ వాటర్లో, సోయా చంక్స్ కూడా ఒకసారి రెండు సార్లు మంచిగా కడిగేసుకొని గోరెచ్చ నీళ్ళల్లో నానబెట్టుకున్నాను అనమాట. అది నానబెట్టుకున్న వాటర్తోనే మనము సోయా చంక్స్ని యాడ్ చేయాలి, ఎందుకంటే ఒకసారి కడిగేసుకున్నాం కాబట్టి ఆ వాటర్లో కూడా మనకు ఆ సోయా చంక్స్ది విటమిన్స్ అనేటివి ఉంటాయి. సో ఆ వాటర్ వేస్ట్ చేయొద్దు, ఆ వాటర్తోనే యాడ్ చేసేసుకోవాలి. అవి యాడ్ చేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ అంత కారం యాడ్ చేసుకొని ఇప్పుడు మంచి ఒక టీ స్పూన్ అంత ధనియా పౌడర్, ఇవి రెండు యాడ్ చే యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి, ఎందుకంటే పాలకూరలో సాల్ట్ ఉంటుంది కదా. సో సాల్ట్ చెక్ చేసుకొని ఏ సాల్ట్ ఒకవేళ తక్కువ అనిపిస్తే సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒక నిమిషం మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద మళ్ళీ కుక్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకున్న తర్వాత లో ఫ్లేమ్ మీద ఒక్క టూ మినిట్స్ పెట్టుకొని కుక్ చేసుకోండి. మనకి యమ్మీ యమ్మీ పాలకూర soya chunks curry రెడీ. ఇది చపాతీలో చాలా బాగుంటుంది, పిల్లలకి టిఫిన్ బాక్స్కి చాలా super and healthy recipe friends. రైస్లో కూడా చాలా బాగుంటుంది. చపాతీ, ఆయిల్ చపాతీలో నేను ఇది మా అమ్మాయికి టిఫిన్ బాక్స్కి కట్టిన అనమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you for watching.